మూడు వందలు కాసు పడట్టు చేసుకున్నాం మన పిల్లల్ని. ఇంటింటికి వచ్చేస్తాం మేము మూడు వందలు రెండు వందలు అన్న నా డబ్బులు కూడా మాకు రాలే.
వాళ్ళు కొట్టించి మాకు కొట్టుండ్రు.
నోరులేని పిల్లల మీద ఆ నిందులేశాడు. అంత రౌడీజం అయిపోయింది వాడు ఎక్కిన కానించి. వాళ్ళకి ఏం తెలుసు? అంత సెక్యూరిటీ గార్డు, అంత పోలీసు, అంత పథకం ఉండి కూడా ఏం చేయలేపారు. నోరులేని పిల్లల మీద వేశారు. మనిషికి రెండు వందలు ఇచ్చే తీసుకెళ్లారండి. మనిషికి రెండు వందలు ఇస్తామని తీసుకెళ్లారు. వీళ్ళే తీసుకెళ్లారు, జగన్ పార్టీ వాళ్ళే తీసుకెళ్లారు మమ్మల్ని.
మనిషికి రెండు వందలు చొప్పున
రెండు వందలు ఇస్తామని తీసుకెళ్ళి ఇంత పెంట తల్లిదండ్రులు ఎంత ఎలాడతారు?
రెండు వందలు ఇస్తామని తీసుకెళ్ళాడు. మా పొలం అంటే లైన్ గా నిలబెట్టారు, లైన్ గా నిలబడ్డాం జెండాలు పట్టుకొని ఆడోళ్ళు మగోళ్ళు. అది కరెంటు కూడా లేదు ఆ రోజు, ఇళ్ళ కరెంట్ లేదు, బయట లేదు.
ఇంకా ఒడ్డు కూడా అనంత తీసుకెళ్ళి పోలీసు స్టేషన్ పెట్టండి పోనీ. ఆ పని అంటే ఏంటి?
వెళ్దాని అందరం కూడి
రెండు వందలు ఇచ్చి
వాళ్ళ
మా పిల్లల్ని తీసుకెళ్ళి వాళ్ళ తిండి లేకుండా చెప్ప లేకుండా పని పని రోజుకి ఐదు రూపాయలు తెచ్చుకున్న పని కూడా లేకోకుండా
పండుకున్న పని చేసుకుని కష్టపడే పిల్లలు తీసుకెళ్ళిండ్రు.
దాటిన బ్రిడ్జి దాటిన కానీ కరెంటే లేదు చిన్న.
చేసుకో చేశారు
మేము మా పిల్లలు మేము
ఎవరు తీసుకెళ్లారమ్మా? రెండు వందలు ఎవరు ఇచ్చారు ఇక్కడ?
వాళ్ళే.
వాళ్ళే తీసుకెళ్లారు. రెండు వందలు కాసి పడేళ్ళు మా పిల్లల్ని మేము ఇట్లా చేసుకున్నాం.
ఆ జగన్ వాళ్ళే తీసుకెళ్ళిండ్రు రెండు వందలు
వాళ్ళే
జగన్ వాళ్ళే రెండు
ఇస్తానని.
తీసుకెళ్ళారు, రాపించారు, పేర్లు కూడా రాపించారు మా బొక్కులు అన్న బొక్కుల మీద.
వందలు, జగన్ పార్టీ వాళ్ళే రెండు వందలు ఇచ్చి తీసుకెళ్ళారు. కరెంటే లేదు నాన్న. మేము ముసలాళ్ళం రెండు వందలు కాసిపడి పిల్లల్ని తీసుకొని వెళ్ళాం. కరెంట్ అంటే లేదు. మేము ఆశ కాడ నుంచి ఇటే వచ్చాం జెండాలు ఆడబడేసి. మేము అక్కడ వారికి కూడా వెళ్ళలే. ఆశ దాటి
ఇన్ని ఇన్ని సంవత్సరాలు కాలనీ ఒడ్డు కాలనీ ఒడ్డు కాలనీ పేరు బాగుతుంది ఒడ్డు కాలనీ అని.
పోలే ఒక ఇరవై సంవత్సరాలు ఉన్నాయి, వాళ్ళు కొడదానికన్నా అన్నట్లేదు. అంత కోట్ల జనంలా వీళ్ళే రాయి తీసుకొని కొట్టిరని గ్యారంటీ ఉంది.
కొద్ది జనమా కాసి జనమా
ఆ ఉసుక
రెండు వందలకి జెండాలు పట్టుకొని తిప్పి మన పిల్లల మీద పెట్టారు.
ఇంత ఇంత ఉసుకైతే కింద పడదండి. ఈ పిల్లలకు కొట్టిరని గ్యారంటీ ఉంది వాళ్ళకి.
అంత ఎంత అంత పిల్లగాళ్ళు ఎంత ఎంత ఎత్తుండోళ్ళు ఎగిరే చేత ఏడగొడతారు.
కావాలని వచ్చి ఒడ్డు కూడా
బైకుల మీద పొలో అని వెళ్తారు.
అంత అందరిది ఈయన.
తీసుకెళ్ళి రెండు వందలు ఇచ్చి మీ పిల్లల మీద ఈ మాట్లాడటం.
తీసుకున్న వైనంపై స్థానిక ప్రజలు, తల్లిదండ్రులు ఆవేదన, ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నారు. తమ పిల్లోడికి ఎటువంటి సంబంధం లేకపోయినా కావాలని అరెస్ట్ చేశారని, కావాలని ఇబ్బందులు.